ప్రతి గుళ్ళోనూ తలుపు బయట ఇద్దరు విగ్రహాలు ఉంటాయండి. జయ విజయుల విగ్రహాలు ఉంటాయి. వాళ్ళకిను ఈ రాక్షసులకి సంబంధం ఏంటి అనేది ఇప్పుడు చెప్పుకుందామండి. బ్రహ్మ మానసపుత్రులైన సనక, సనందన, సనాతన, సనత్ కుమారులు నలుగురు ఒకసారి విష్ణుమూర్తి యొక్క దర్శనానికి వైకుంఠానికి వెళ్తారండి. అక్కడ ద్వారపాలకులైన జయ విజయులు ఆ ద్వారాన్ని కాపలా కాస్తూ ఉంటారు. వాళ్ళు వీళ్ళ నలుగురు కుమారుల్ని అడ్డగించి, విష్ణుమూర్తి నిద్రలో ఉన్నారు, విశ్రాంతిలో ఉన్నారు, అందువల్ల మీరు ఇప్పుడు కలవడం కుదరదు అంటే ఆ నలుగురు కుమారులు బాగా కోపం తెచ్చుకుని జయ విజయుల్ని శపించడం జరుగుతుందండి. మీరు దైవత్వాన్ని కోల్పోయి మనిషి జన్మ ఎత్తి భూలోకంలో తిరుగుతారు అని చెప్పి. అదే సమయంలో విష్ణుమూర్తి బయటికి రావడం వల్ల జయ విజయులు విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటారు, తండ్రి మమ్మల్ని రక్షించండి అని. ఇచ్చిన శాపం ఉపశమించడం కుదరదు కాబట్టి వాళ్ళు జయ విజయులకి 2 ఆప్షన్స్ ఇస్తారు. 7 జన్మలు మనుషులుగా భూమి మీద పుట్టడమా, లేదా 3 జన్మలు విష్ణుమూర్తికి శత్రువుగా పుట్టడమా అని. ఆ సమయంలో వాళ్ళు 7 జన్మలు విష్ణుమూర్తికి దూరంగా మేము ఉండలేము, 3 జన్మలు శత్రువుగానే పుడతామని చెప్పి వరం తీసుకుంటారు. అట్లా సత్యయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు ఇద్దరు రాక్షసుల అవతారంలో జయ విజయులు జన్మిస్తారండి. రెండో జన్మలో రావణుడు కుంభకర్ణుడుగా జన్మించి రాముడి చేత వధింపబడతారు. మూడో జన్మలో శిశుపాలుడును ద్వంతకర కృష్ణుడి చేతిలో వధించబడతారండి. అట్లా జయ విజయులు ఇద్దరు కూడా 3 జన్మలు తీసుకుని రాక్షసులుగా పుట్టి విష్ణుమూర్తికి దూరంగా ఉండి ఆ రాక్షసుల వధ అయిన తర్వాత మళ్ళీ జయ విజయులుగా వైకుంఠానికి రావడం జరుగుతుందండి.